మంచి పర్సన్ ఏదైనా ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నామని వెళ్ళి చెప్తే అతను మంచి చేస్తాడు అనమాట ఆయన పేదల గురించి ఎప్పుడు తపన పడుతూ ఉంటాడు.
కలిగిన
అతను ఆలోచనలంతా ఏంటంటే ఎవరెవరు ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళని డెవలప్ చేయాలా ఆ, వాళ్ళని అభివృద్ధి చేయాలనేది ఆలోచన ఉంటుంది.
Hmm. ఉమ్.
చాలా పనులు ఈ రోడ్డు పనులు అన్ని చేపించాడు.
Hmm.
సో ఆయన అందరూ వస్తారు మంచిగా చూస్తారు ఏదైనా ఇబ్బంది జరిగినా కానీ పోయినా కానీ మాట్లాడతారు అన్ని చేస్తారు సార్ అక్కడ మద్రాసులా అక్కడ ఆయన ఫోన్లు కొని చేస్తే కూడా ఎన్ని పోయినా కానీ అక్కడ బాగా ట్రీట్మెంట్ బాగా చూసి పంపిస్తారు.
Hmm. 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 ఓకే ఉమ్.
చేస్తామండి ఎందుకంటే ఆయనకి లాస్ట్ ఎన్నిక ఇది. అందులో ఇప్పటి నుంచి కాదు మాకు ఎప్పటి నుంచో కనీసం మా తాతల దగ్గర నుంచి ఆయనతో మాకు మంచి ఆయన మంచి సంబంధాలు ఉన్నాయి.
సరే
మాకు ఎప్పుడు ఏ టైం ఎనీ టైం ఆయన దగ్గరికి వెళ్తే మాకు కాదని చెప్పేవాడు కాదు.
Hmm. కాదు.
ఏ పని మీద వెళ్ళినా కూడా.
ఉమ్.
మంచోడు ఏ- ఎవరైనా అటు అటువంటి బాగలేదని తీసుకుని పోయినా ఆ రికార్డులన్నీ తెప్పిస్తాడు తీసుకుపోతాడు చూపిస్తాడు అన్ని సాయం బాగా.
బ్రదర్ నమస్తే మీ పేరండి?
జంపాల వెంకటరమణయ్య బాగున్నాను.
వెంకటరమణయ్య గారు బాగున్నారా? మీ ప్రాంతంలో రోడ్లు వసతి అంతంత మాత్రంగా ఉంది అంటారు నిజమేనా?
ఆ, నిజమేనండి.
ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఈ వాటర్ సమస్యలు డ్రైనేజీ సమస్యలు. వర్షం పడితే వాటర్ ఎటు పోవాలో తెలియదు అంతా అక్కడక్కడ నిలిచిపోవడం దోమల ప్రాబ్లం అంతా జ్వరాలు ఇట్లాగా చాలా ఇబ్బంది పడిపోతా ఉన్నాం.
చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి.
ఆ, ఉన్నాయి.
సార్ ఈ ప్రభుత్వం ఇటువైనా ఏం స్పందించట్లేదంటారా?
స్పందించడం అంటే కరెక్ట్గా అయితే స్పందించట్లేదు.
ఉమ్.
స్పందిస్తామని చెప్తున్నారు కానీ దాని మీద ఆ, చర్యలు అయితే తీసుకోవట్లేదు ఆ, దోమల వల్ల విపరీతంగా జ్వరాలు ఎక్కువైపోతా ఉన్నాయి ఈ సీజను వ్యాధి అవకాశం ఉంది ఉం.
తీసుకోవట్లేదు ఉమ్. సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది ఆ. సో ప్రభుత్వ యంత్రాంగం పెద్దగా పట్టించుకునే దాఖలాలు అయితే లేవు ప్రజలైతే ఇబ్బందుల్లో ఉన్నారు సమస్యలు అయితే చాలా ఉన్నాయి మరి జగన్ గారు ఉమ్.
ఆ, పట్టించుకునే ఇబ్బందులు ఉన్నారు ఖచ్చితంగా చాలా ఉన్నాయి మెయిన్ వాటర్ ప్రాబ్లం మీద ఎక్కువ ఇబ్బంది ఉంది వాటర్ వర్షం పడితే ఎక్కడక్కడ వాటర్ అక్కడే నిలిచిపోవడం జరుగుతుంది దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని
ఉమ్. సో పది సంవత్సరాల నుంచి మీ Kavali నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఉం.
వీటి సమస్యల పట్ల పెద్దగా ఆయన పోరాటం చేయట్లేదు అంటారు
చేస్తున్నారు కానీ ఇంకా కొంచెం మెరుగు తీస్తే బాగుంటుందని అనుకుంటున్నాం ఉం.
అనుకుంటున్నారు ప్రజలకు అందుబాటులో ఉండే విషయంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉంటుంది
పనితీరు బాగానే ఉంటుంది ఈ రోడ్లు ఇవి కొంచెం ప్రాబ్లం ఉన్నాయి రిమైనింగ్ అన్ని రిమైనింగ్ అంతా ఓకే.
అంతే మీరు సరి చేసుకుంటే ఓకే ఓకే సార్ ఒక బలమైన నాయకుడు మాజీ ఎమ్మెల్యే మీ ప్రాంతవాసి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు.
ఉం.
సార్ మీకు ఏమైనా పరిచయం ఉంది లేదు కొన్ని విన్నారా ఆయన గురించి?
లేదండి నాకు లేదు. ఆ, విన్నాను.
ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన
మంచి పర్సన్ ఏదైనా ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నామని వెళ్ళి చెప్తే అతను మంచి చేస్తాడు అనమాట మంచి good person.
చేస్తాడండి. Good person. Sir ఈ గుడ్ పర్సన్ ఆయన మాట్లాడుతూ మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్ లో నా వయసు పైబడింది కాబట్టి ఇంతకు ముందు నేను రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి చివరిసారిగా ఎన్నికల్లో నిలబడి పోటీ చేసి నా అనుచరుల మద్దతు కూడగట్టుకుని నేను విజయం సాధించి Kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నెల్లూరు జిల్లాలో ముందు నిలుపుతాను అంటున్నారు.
ఉమ్. ఉమ్.
మరి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీరు మద్దతు ఇస్తారా?
ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి కొంచెం అనుభవం ఉన్న ఉన్న వ్యక్తి కాబట్టి అతను వస్తే కొంచెం బాగానే జరుగుతుందని అనుకుంటున్నాను.
అనుకోవచ్చు సార్ అదే సార్ చాలా మంది అనుభవానికి పెద్దపేట వేస్తారు అనుభవంతో పాటు స్వచ్ఛమైన సేవ ఉన్న వ్యక్తి స్వచ్ఛంగా అందరినీ వాళ్ళ ఆపదలు తీర్చే వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటున్నారు సో అలాంటి వ్యక్తి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటారా ఉందంటారు సో మొత్తానికి తిరిగి మళ్ళీ Kavali నియోజకవర్గం అభివృద్ధిలోకి రావాలి అంటే ఒక బలమైన నాయకుడు అన్ని ప్రభుత్వ శాఖలపై పట్టున్న వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారికి స- వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా
ఉమ్. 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 ఉంది ఉంది ఖచ్చితంగా ఉంది ఉమ్. ఆయన పేదల గురించి ఎప్పుడు తపన పడుతా ఉంటాడు. అతను ఆలోచనలంతా ఏంటంటే ఎవరెవరు ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళని డెవలప్ చేయాలా, ఆ, వాళ్ళని అభివృద్ధి చేయాలనేది ఆలోచన ఉంటుంది
ఉమ్. ఉమ్. ఇందుకే వెంకటరమణయ్య గారి మద్దతు విష్ణువర్ధన్ రెడ్డి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఉంటుందా?
సీనియర్ నాయకుడు కాబట్టి వస్తే ఆ, ఎప్పుడు గౌరవిస్తాను సీనియర్ నాయకుడు.
ఎప్పటికీ గౌరవిస్తారు. Thank you very much Venkataramana అన్న నమస్తే మీ పేరన్నా
Okay thank you.
వెంకటేష్ ఉమ్, బాగున్నాం
వెంకటేశ్వర గారు బాగున్నారా మీరైతే బాగున్నారు కానీ ప్రభుత్వం బాగా పనులు చేయట్లేదు ఆ.
ఉమ్, ప్రభుత్వం బాగా పని చేయట్లేదు ఏడాడ చెత్త ఆటాడ ఉంది గబ్బు వాసన వస్తుంది దాని మాత్రం గురించి ఎవరు పట్టించుకుంటున్నా చేస్తాం చేస్తాం అంటున్నారు చే- చేయట్లేదు
ఉమ్. మీరు ఈ విషయాన్ని మీ సర్పంచ్కి లేదంటే ఎమ్మెల్యే గారికి చెప్పారా చెప్పరా కానీ వాళ్ళు వచ్చి చూసింది కూడా లేదు ఈ మధ్య తుఫాన్కి మీకు ఏమైనా ప్రభుత్వ సాయం ఇచ్చిందా ఉమ్.
చెప్పలే ఉమ్. లేదు ఏ ఏమి ఇలా ఏ పథకం ఏమి చేయలేదు అసలు ఏ- వచ్చి చూసి నాది కూడా లేదు దానివల్ల
ఉమ్. ఇంకా ఏ ఏ సమస్యలు ఉన్నాయి ఇక్కడ
సమస్యలు ఏమంటే మా కాలనీ కట్టిల్లా ఆ కాలనీ కట్టించారు కానీ కిటికీలు తలుపులు ఆ దాంట్లో దళం బలం నీళ్ళ అట్టే ఉంది
ఉమ్. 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 ఏమి లేదు. మరి ఏ ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ బాగా పనులు జరిగాయి
చంద్రబాబు నాయుడు బాగా చేస్తుంది ఉమ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఉమ్. అప్పుడు బాగా పనులు జరిగాయి ఇప్పుడు తగ్గినాయి ఉమ్.
బాగా చేస్తుంది పనులు అవుతుంది తగ్గినాయి
అలా తొందరలో ఎలక్షన్ రాబోతుంది మరి ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడుకి మీరు సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేస్తారు అంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు మార్పు కోరుకుంటున్నారు.
ఉమ్. చంద్రబాబు ఉమ్. మార్పు ఉమ్.
అలా ఇక్కడే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఉన్నారు తెలుసా మంచాడు సార్ ఉం?
ఉమ్. మంచిగా సార్ ఉమ్.
ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ రోడ్లు కరెంటు తాగునీళ్ళు వసతి కల్పించారు అంటున్నారు నిజమేనా ఉం?
మంచిగా ఉమ్.
విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుసా మీకు
ఆ, చూడండి మా అల్లుడు ఉమ్.
ఆ. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎవరైనా పేదోళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే సాయం చేస్తారంటారు చేశారు ఆ విష్ణువర్ధన్ రెడ్డి ఇక్కడ రేపు మళ్ళీ తిరిగి పోటీ చేయబోతున్నారు చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా ఉం?
చేపించాడు ఆ, చేపించాడు బాగానే చేసి ఉమ్. ఉమ్. ఉమ్, చెప్పారు చేస్తాం
చేస్తారు ఎందుకంటే సమస్యల పట్ల అవగాహన ఉంది తీరుస్తాడు పేద సాదాకి దగ్గరగా ఉంటాడు కాబట్టి అందుగా కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారు అదే నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే అందరూ నన్ను ఖచ్చితంగా ఆదరించి నన్ను గెలిపిస్తారు నేను గెలిచిన తర్వాత వాళ్ళ పనులన్నింటినీ నేను దగ్గరుండి చేస్తాను అంటున్నారు మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారిని నమ్ముతారా నమ్ముతారు సో మొత్తానికి
తీరుస్తాడు దగ్గర ఉండడు అండగా ఉంటాడు మనం ఉమ్. సపోర్ట్ చేస్తాం ఉమ్. అంతే అంతే నమ్ముతాం ఆశ మాకు ఆయన కొన్ని పనులు చేయించుండు విశ్వనారెడ్డి కాలువ పనులు ఈ రోడ్డు పనులు అన్ని చేయించాడు బాగా ఇప్పుడు ఈ- నేను గెలిచిన కానీ ఈ కాలువ గబ్బు తిరుగుతుంది ఏడ కాలనీలు అన్నీ మంగ
ఏ- ఏం చేసింది చేయించారు ఉమ్. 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 సో మొత్తానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి ఎమ్మెల్యేగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉండాలంటారు ఆ?
అంతే
ఆ విధంగా చేస్తారు thank you thank you నమస్తే మీ పేరున్నా
ఆ, సరే thank
రఫీ రఫీ బాగున్నా.
రఫీ గారు బాగున్నారా మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ ముస్లిం మైనార్టీలకి అన్ని పథకాలు ఇచ్చారా?
ఏమీ లేదు సార్ మాకు తెలియదు వాళ్ళ సంగతి మేము తెలుగుదేశం. వాళ్ళు ఆ, తెలుగుదేశం.
మీరు తెలుగుదేశం అవునా?
ఆ, పక్క.
ఏ తెలుగుదేశం ఏంటి ఎందుకు మీకు అంత అభిమానం?
మాకు బాగా చూశారు కాబట్టి వాళ్ళు మాకు అభిమానం.
ఉమ్.
అది.
తెలుగుదేశం పార్టీ హయాంలో అంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో మీ ముస్లిం మైనార్టీ బాగా పథకాలు అందాయా
ఆ, బాగా బతకాలి అన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి ఈ మాకు పంట పంటకు కూడా అన్ని కావ- సంచులు ఇచ్చారు అన్ని ఇచ్చారు మాకు. ప్రతి వాళ్ళకి పా- అన్ని ఇచ్చారు, అన్ని ఇచ్చారు ఇతను వచ్చిన పట్ల ఏం రాలే మాకు ఉం.
రంజాన్ తోఫా ఉమ్. ఉమ్. ఈ షాదీ తోఫా ఇచ్చారా మీకు ముబారక్ అప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఇస్తున్నారా
ఆ, ఆ, ఇచ్చారు ఆ, ఇచ్చారు అప్పుడు ఇచ్చారు కానీ ఇప్పుడు ఏం లేనే లేదు మన దాని రెస్పాన్సే లేదు అసలు లేదు.
అస్సలు. మరి తొందరలో రాబోయే ఎలక్షన్ లో మీరు తెలుగుదేశానికే మద్దతు
మాది తెలుగుదేశం మద్దతు. ఇంకా పది మందిని అడిగి కూడా తెలుగుదేశానికి ఓట్లు వేయిస్తాను నేను.
అవునా? ప్రజల్లో ఆ విధమైనటువంటి మార్పు వచ్చిందా లాస్ట్ సారి నూట యాభై ఒక్క స్థానాల్లో జగన్ గారు ముఖ్య- గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు మరి ఈసారి గెలుస్తారా?
ఆ మార్పు వచ్చింది. ఆ. ఈసారి గెలవరు గెలవరు.
గెలవరు. ప్రజలు ఆ విధంగా అనుకుంటున్నారా?
అనుకుంటున్నారు ఇక్కడ.
ఎందుకు జగన్ గారు మీ గెలవరంటారు? ధరలను పెరిగిపోయారు.
ఆయన ధరలు పెంచాడు, అట్నే అన్ని చేసేస్తున్నాడు.
ఉం.
ఆ, ప్రతి ఒక్కటి అట్నే చేస్తున్నాడు
మరి మీకు కావాలి ఎమ్మెల్యే ప్రతాప్ గారు వస్తారా
ఇక్కడికి గెలిచాడు కానీ ఇంతవరకు మోపురుకు వచ్చిందే లేదు ఉం.
ఉం. ఉం. మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు కనబడతారు ఇక్కడ
ఆయన కనపడతారు మాట్లాడతారు బాగా మాట్లాడతారు వస్తారు ఉం.
ఉం. విష్ణువర్ధన్ రెడ్డి గారితో మీకేమైనా పరిచయం ఉందండి ఉందా ఎలాంటి మనిషి ఆయన ఉం.
ఆ, కొద్దిగా పరిచయం ఉంది మనకు ఉం. మనిషి మనిషి మంచోడు వ్యక్తి మంచి ఉం.
ఉం. వ్యక్తి మనిషి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈసారి ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు చేస్తే గెలుస్తాడా
వ్యక్తి మంచి ఆ. ఆ, గెలుస్తాడు తప్పకుండా గెలుస్తాడు ఈ తపాలు ఆ, ఎన్ని ఎన్ని.
ఉం. ఆ.
నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు నిరంజన్ రెడ్డి గారు ఆయన అందరూ వస్తారు మంచిగా చూస్తారు ఏదైనా ఇబ్బంది జరిగినా కానీ పోయినా కానీ మాట్లాడతారు అన్ని చేస్తారు సార్.
ఉం. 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 ఓకే సో మొత్తానికి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే మాత్రం విజయం ఖాయం అంటారు అలాగే ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు రావడం కూడా ఖాయమే అంటారు ఆ విధంగానే మీరు నడిపిస్తారా?
ఆ, విజయం ఖాయం అయింది. ఆ, ఖాయమే చంద్రబాబు నాయుడు రాయటం కూడా ఖాయమే. ఆ, నడిపిస్తాం. నేను ఇంకా ఈ పది మందిని అడిగి కూడా బతిలాడి కూడా ఓట్లు వేయిస్తాను నేను తెలుగుదేశానికి ఆ.
అవునా ఉం. ఆ. విష్ణువర్ధన్ రెడ్డి గారు భేద సాధకి సాయం చేస్తారంట నిజమేనా?
ఆ, చేస్తారు సార్ ఆ, చేస్తారు.
చేస్తారా? ఆ విధంగా పెట్టుకుంటే ఆయనలాగా ముందు చొరవ చూపించి ఎవరు అంతగా సాయం చేయలేరు. ఆయన అయితే పేదలను హాస్పిటల్ తీసుకుపోతారంటారు నిజమేనా?
ఆ, ఆయన ఆయన తీసుకోపోతాడు. అక్కడ మద్రాసులా అక్కడ ఆయన ఫోన్లు కొని చేస్తే కూడా ఎణిచి పోయినా కానీ అక్కడ బాగా ట్రీట్మెంట్ బాగా చూసి పంపిస్తారు.
ఉం. మీరు ఎవరైనా పంపించారా ఆ విధంగా?
ఏం సార్?
మీరు ఎవరైనా పంపించారా ఆ విధంగా?
మేము పంపి ఆయన పంపిస్తున్నాడు.
అదే ఆయన తరపున పంపించారా?
ఆయన తరఫున పంపిస్తున్నాము.
ఓకే మొత్తానికి అందరికి అందుబాటులో ఉంటాడు ఇంట్లో మనిషి.
అందు అందుబాటులో ఉంటాడు ఏ ఏ మనిషి పోయినా సహాయంగా మాట్లాడతాడు మాట్లాడతాడు ఆ, అంది.
మాట్లాడతాడు ఇంట్లో మనిషి. మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిపిస్తారు.
ఆరు గెలుస్తాడు గెలిచి గెలిచి తెలుగుదేశం పార్టీ.
అలాగే తెలుగుదేశం పార్టీ గెలిపిస్తారు. Thank సార్ నమస్తే మీ పేరండి
నా పేరు మర్రిపాటి శివయ్య అండి బాగున్నామండి
శివయ్య గారు బాగున్నారా ఎలా ఉంది సార్ మీ మోపూర్లో ప్రభుత్వ పనితీరు
ప్రభుత్వ పనితీరు అంత సంతృప్తికరంగా ఏం లేదండి.
ఉమ్. ఏం?
సమస్యలు ఉన్నాయి సార్
మెయిన్ రోడ్డు సమస్య రోడ్లు బాగాలేవు మెయిన్ ప్రాబ్లం అది ఎక్కడికి వెళ్ళాలని అడుగు పెట్టాలని చాలా ఇబ్బందిగా ఉంది బయట నెల్లూరు పోవాలంటే చాలా బాధగా ఉంది మెయిన్ సమస్య
ఉమ్. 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 ఇంకా ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ రోడ్లు కరెంటు బిల్లులు
కరెంట్ అంత బాగానే ఉంది బిల్లులు అసలు తట్టుకోలేకున్నాం ఇంతవరకు చూడలేదు ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు ఇంతవరకు ఏ విధంగా ఎప్పుడూ లేదు కరెంటు బిల్లు
తట్టుకోలేము. ఉమ్. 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 అంటే పెంచుకుంటూనే వెళ్తారా సార్ అవునా సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పలు సందర్భాల్లో దేశంలోనే ఎవరు అందించలేని సంక్షేమ పథకాలు నేను అందిస్తాను ప్రజలకి అంటున్నారు సంక్షేమం ఉంటుందా ప్రజలకి నవరత్నాల ద్వారా
బాగా ఉమ్. సంక్షేమం అంటే కొంతమందికి అందుతున్నాయండి కొంతమందికి ఏం బాగానే అందుతున్నాయి ఆ ఎఫెక్ట్ మిగతా ప్రజల మీద పడిపోతుంది భారం తెలియకుండానే
ఉమ్. ఉమ్. సార్ సంక్షేమం తీసుకుంటున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు
తీసుకునే వాళ్ళు ఎక్కువ అండి
తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆ.
ఉమ్.
కానీ వీళ్ళకి ఇచ్చే ఎఫెక్ట్ కూడా తీసుకునే వాళ్ళ మీద పడిపోతుంది.
ఎక్కువ పడుతుంది, చాలా ఎక్కువ తీవ్రంగా ఉంది.
ఎక్కువ పడుతుంది అంటే సార్ నిత్యావసర ధరలతో పాటు పెట్రోల్ డీజిల్తో పాటు కరెంటు బిల్లులతో పాటు ఏది పెట్టినా పెరిగిందని అంటున్నారు, నిజమేనా?
అవునండి. మొత్తం పెరిగింది
పెరిగిందా మరి ఇంతలాగా పెరిగింది, గత ప్రభుత్వం ఎలాగ ఏమైనా పెరిగిందా సార్?
ఇంతకుముందు ప్రభుత్వాలండి ఇంత ఇదిగా ఎప్పుడు లేదండి
ఉమ్. లేదు ఉమ్. సో మొత్తానికి రోడ్ల సమస్యలు ఉన్నాయి నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి ఈ సరి చేసుకోవాలని మీరు అనుకుంటున్నారు.
అవునండి.
సంక్షేమం ఇస్తే పర్వాలేదు కానీ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టించాలని మీ
ఆ, సంక్షేమం పొందేవాళ్ళ కంటే దాని మీద మిగతా ప్రభావం ఇతరుల మీద ఎక్కువ ఉందండి.
అవునా సార్ సార్ ఈ ప్రాంతంలో మీ మోపూరు ప్రాంతంలో ఎప్పుడు బాగా ఎవరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు బాగుపడింది ఈ ప్రాంతం?
ఇది ఒకప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కొంచెం బాగా వర్కులు జరిగాయి.
ఉమ్.
దానికి ముందు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ మెయిన్ రోడ్లు అయితే రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ పైడేరు కానీ అప్పుడు విష్ణువర్ధన్ టైంలో బాగా జరిగాయి ఈ మధ్య కాలంలో కొంచెం ఏం పనులు జరగట్లేదండి.
ఉమ్. ఓకే సో మొత్తానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రాంతం బాగా డెవలప్ అయింది తర్వాత అలా అలా తగ్గిపోతూనే వచ్చింది.
ఆ, బాగా డెవలప్ అయిందండి. అవును.
మరి శివయ్య గారు తొందరలో ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ప్రజలు కొంతమంది మేము సర్వే చేస్తూ ఉంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, తెలంగాణలో లాగా ఇక్కడ జగన్ ప్రభుత్వానికి దెబ్బతినే అవకాశం ఉంది అంటారు. ఎంత దెబ్బతినే అవకాశం ఉందంటారు?
అది ఎంతవరకు అంటే వాళ్ళు చాలా నమ్మకంగా ఉన్నారు, మేము ప్రజా సంక్షేమ పథకాలు చేస్తున్నాము, మాకు మేలు చేకూరొద్దని. కానీ అది ఎంతవరకు అనేది కరెక్ట్గా చెప్పలేమండి.
చెప్పలేము.
ప్రజల నాడి అర్థం కావట్లేదు ఎవరికి అర్థం కావట్లేదు.
ప్ర- ప్రజల నాడు మనం డిసైడ్ చేయలేం ఇంతకీ Kavali నియోజకవర్గంలో వరుసగా రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆయన మళ్ళీ తిరిగి పోటీ చేస్తారని చెప్పి కొందరు అంటున్నారు చేయరని మరికొందరు అంటున్నారు.
ఉం. అవును. అవును.
అదే పరిస్థితిలో మీరు చెప్పారు సీనియర్ నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఇక్కడి నుంచి ఇవే నా చివరి ఎన్నికలు అంటూ పోటీ చేస్తా అంటారు. ఇంతకీ విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందంటారు?
చాలా వరకు ఉండొచ్చండి. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడిన వ్యక్తి, ప్రతి ఒక్కరికి ఏదో విధంగా సహాయం చేసిన వాళ్ళు అందువల్ల కొంచెం ఆయన మీద అభిమానం అనేది కొంతమంది చాలా మందికి ఎక్కువ
ఉమ్. ఉమ్. సో ప్రతి ఒక్కరికి విష్ణువర్ధన్ రెడ్డి గారు సాయం చేసి ఉండొచ్చు అంటున్నారు ఏ విధంగా సాయం చేస్తారు సార్
ఉం. వ్యక్తిగతంగా ఏదన్నా కొంచెం హెల్త్ పరంగా బాగాలేని వాళ్ళకి కానీ ఇంకేదన్నా ఆఫీస్ పరంగా ఏదైనా వర్క్లు కావాల్సిన కానీ ఏదన్నా ఆ విధంగా విశ్వనాథ్ రెడ్డి గారు ఎప్పుడు ఆయన దగ్గరికి పోయినా ఎనీ టైం.
ఉమ్. ఉమ్.
రెస్పాండ్ అయ్యేవాడు.
అంటే ఒకవేళ ప్రభుత్వం సాయం చేయకపోయినా తన సొంత డబ్బులతో సాయం చేసేస్తారా?
సొంత డబ్బులనే కాదు సార్ ఆయనకి పని అంత జరిగేది ఆయనకి.
ఉమ్, మాట సాయం. అంతే కదా.
ఆయన కూర్చొని ఉన్నా కూడా ఆయన ఫోన్ చేస్తే పని జరుగుతుంది.
ఉమ్. సరే సార్. సో మొత్తం ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్ పట్ల ఆయనకి అవగాహన ఉందంటారు సమర్థవంతుడు సీనియర్ నాయకుడు.
ఉందండి బాగా బాగా. చాలా.
అదే సార్, విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ నా సీనియర్ అంతటిని ఉపయోగించి ఈసారి Kavali నియోజకవర్గంలో నేను గెలిచి Kavali నియోజకవర్గం నేను అభివృద్ధి చేస్తాను అంటున్నారు. గెలుస్తారా?
గెలవచ్చు చెప్పండి.
గెలవచ్చు. సో ఒకవేళ విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ పోటీ చేస్తే మీలాంటి పెద్దల సపోర్ట్ ఆయనకు ఉండే అవకాశం ఉంది?
చేస్తామండి, ఎందుకంటే ఆయనకి లాస్ట్ ఎన్నిక ఇది. అందులో ఇప్పటి నుంచి కాదు, మాకు ఎప్పటి నుంచో కనీసం మా తాతల దగ్గర నుంచి ఆయనతో మాకు మంచి ఆయన మంచి సంబంధాలు ఉన్నాయి.
సరే.
మాకు ఎప్పుడే ఏ టైం ఎనీ టైం ఆయన దగ్గరికి వెళ్తే మాకు కాదని చెప్పేవాడు కాదు ఏ పని మీద వెళ్ళినా కూడా మాకు ఏ అడ్డం చెప్పదు
ఉమ్. కాదు. ఉమ్. అదే సార్, దాదాపుగా మేము మీ Kavali నియోజకవర్గంలో ఐదు మండలాలతో మేము తిరిగితే అన్ని మండలాల్లో ఇదే మాట వినపడుతుంది సార్. విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే మా పెద్ద ఆయన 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 కొన్ని వేల మంది మేము అనుచరులు ఉన్నాము, ఎట్టి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారిని గెలిపించి తీరుతాం అంటున్నారు. గెలుస్తారంటారు?
గెలుస్తారండి, గెలవచ్చు.
ఆయన గెలుపులో శివయ్య గారు కూడా భాగం కాబోతున్నారా?
ఉంటామండి కంపల్సరీగా, ఆయన చేస్తామండి మేము.
థ్యాంక్ యూ సార్ ఇంకొక మాట సార్ విష్ణువర్ధన్ రెడ్డి గారు ముఖపరిచయం లేని వ్యక్తికి కూడా సాయం చేస్తారంటారు నిజమేనా
చేస్తారండి ఎవరు పోయి అడిగినా కూడా ఆయన కాదనేది ఏం ఉండదు.
ఉమ్. ఉమ్. సో మీరు అలాంటి చూసారా
చాలా
సో మొత్తానికి Kavali నియోజకవర్గంలో ఒక మంచిగా అంటే నీతి నిజాయితీలు కలిగి తన సొంత ద- డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేసేటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ప్రజల మద్దతు ఉందనుకోవచ్చు.
ఉందండి.
థ్యాంక్ యూ అండి.
Thank you okay.
ఇదేరా.
మీ గ్రామంలో అభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయి? బాగా జరుగుతున్నాయి ఇప్పుడు
ఇప్పుడు ఏముండే అవి ఆ పథకాలే అంత ఉన్నాయి మనకేమో ఏ సరి ఆ, పింఛ- పింఛన్లు రైతు భరోసాలు అవి ఆయన జగన్ వల్ల బాగానే జరుగుతుంది.
ఏ పథకాలు ఇప్పుడు ఇచ్చేటువంటి పథకాలు ఆ, ఆ, ఆ. బాగానే జరుగుతుంది. ఇప్పుడు
కానీ ఈ ఎమ్మెల్యే ఏంటంటే మాకు
ఎమ్మెల్యేలు సరిగా లేరంటారా?
సరే ఎమ్మెల్యే సార్ సరిగా లేడు.
పని ఎమ్మెల్యే సార్ పని ఏం పేరు అయింది?
ఎప్పుడు రాడు. ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్ రెడ్డి గారిది. ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు ఎప్పుడు రారు సరిగా పని చేయరు అని చెప్పాను.
ఆ, ఎప్పుడు రాడు. మళ్ళీ ఆయన ఆయన మందిరం బాగానే జరుగుతుంది మీరు ముఖ్యమంత్రి మందర.
ఉమ్. ఆ. కాటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీకు తెలుసా?
ఆ, తెలుసు తెలుసు సార్ తెలుసు తెలుసు
తెలు- తెలుసా? మరి ఆయన కానీ రేపు ఎలక్షన్లో పోటీ చేస్తే మీ మద్దతు ఆయన దగ్గరకు ఉంటుందా?
మేమంతా కూడా చేస్తాం. అంతా చేస్తాం.
ఆయన దగ్గర ఉంటుందా?
ఆ, ఆ.
మీ మద్దతు ఇస్తారా? ఏం ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది మంచి
మంచోడు ఏ- నీ- ఎవరైనా అటు అటువంటి బాగలేదని తీసుకుని పోయినా ఆ రికార్డులన్నీ తెప్పిస్తాడు తీసుకుపోతాడు చూపిస్తాడు అన్ని సాయం బాగా
ఆ. ఆ. ఆ, ఎవరు పోయినా కానీ ఇంటి దగ్గరికి సహాయం చేస్తాడు ఎవరిని కాదని చెప్పడు ఇంటికి పోయి సహాయం అడిగిన వాళ్ళని సహాయం చేస్తాడు.
సాయం బాగా ఎవరిని కాదనడు ఆ, ఆయన మాకు అందుబాటు రావడం వల్ల
ఆ, ఇంకా ఆ, రేపు ఎలక్షన్లో విష్ణువర్ధన్ గారిని గెలిగి నిలబడితే మీరు మద్దతు సపోర్ట్ ఆయనకి తప్పనిసరిగా ఉంటుంది.
ఆ, చేస్తాం చేస్తాం తప్పనిసరిగా చేస్తాం.
ఓకే పెద్ద మంచిది.